Hello friends, good evening. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకుని ఇంకా కుట్టాల్సిన బ్లౌజులు ఉన్నాయండి. అంటే సడన్గా వెళ్ళాం కాబట్టి కుట్టాల్సిన బ్లౌజులన్నీ అలా ఉండిపోయినాయి. అదే మనకి ప్రీ ప్లాన్కి వెళ్ళామనుకోండి, ఎవరింటికైనా ముందే చెప్తామన్నమాట, బ్లౌజులు కుట్టాను ఇంకా వన్ వీక్ ఉండనని. సడన్గా వెళ్ళాల్సి వచ్చింది కదా, ఇంకా వచ్చిన వెంటనే కుట్టాల్సి వచ్చింది. అయితే ఎప్పుడైనా సరే నాకు కొంచెం అర్జెంటుగా కుట్టాల్సి వస్తే గమ్మునే ప్రిఫర్ చేస్తానండి. చాలామంది అడుగుతున్నారు అనమాట, అసలు ఏంటక్క ఈ గమ్ము, ఎప్పుడు చూసినా గమ్ము గమ్ము అంటావని. మన షార్ట్స్లో కూడా ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ గమ్ అండి. ఎవరిని షాపులు అడిగినా ఇస్తారు. ఇది ఎక్కువ కుండను అతికించడానికి వాడతారనమాట. అయితే నేను కూడా ఇలాగే ఒక షార్ట్లో చూశాను, ఇలాగ డైరెక్ట్గా క్లాత్ మీద పెట్టి అంటించేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయడము. అయితే నాకు అప్పుడు కొద్దిగా నచ్చలేదు, ఎందుకంటే ఇది పేపర్ కాదు కదా, క్లాత్ మీద పెట్టి తర్వాత గమ్ అంటించడం ఏంటి వెరైటీగా ఉందని. తర్వాత తర్వాత మనం కూడా ట్రై చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ట్రై చేశాను. ఎందుకో లెంతీగా అనిపించింది ప్రాసెస్ అనేది. సో తర్వాత మళ్ళీ ఇంకొకసారి ట్రై చేశాను. ఇంకా రెండు మూడు సార్లు ట్రై చేయగానే నాకు కూడా బాగా నచ్చింది. ఎస్పెషలీ జారిపోయే క్లాత్లకైతే ఇంకా బాగుంటుందండి, ఎందుకంటే మనకి ముడతలు ముడతల కింద వస్తుంది కదా, ఇలా మనం అంటించామంటే సూపర్గా వస్తుంది. నేను వచ్చేసి దగ్గర దగ్గర టూ ఇయర్స్ నుంచి అయితే ఇదే ప్రాసెస్ ఫాలో అవుతున్నాను అనమాట. టూ ఇయర్స్ బ్యాకే నాకు ఇది చూశానమాట ఒక వీడియోలో, నాకు నచ్చి ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకా మనకి స్టిచ్చింగ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా వాళ్ళకి చెప్పాను అనమాట, నేనేదో కనిపెట్టానని చెప్పలేదు, ఇలాగే మన వీడియోస్ చూస్తుంటే కనిపించింది చాలా బాగుందని. సో తర్వాత కొంతమంది ఇదే ఫాలో అవుతున్నారు, నేను చూశాను. ఫస్ట్ అయితే ఎవరైతే ఇది కనిపెట్టారో నిజంగా వాళ్ళకైతే క్రెడిట్ వెళ్ళాలండి, చాలా thanks చెప్పాలి వాళ్ళకి, ఎందుకంటే మనకి కొంచెం ఫాస్ట్గా వర్క్ అనేది అవుతుంది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. అయితే నేను చూసిన ఛానల్లో అయితే అదే షార్ట్లో చూసాను కదా, అది ఓపెన్ చేస్తే అది వచ్చేసి త్రీ ఇయర్స్ బ్యాక్ పోస్ట్ చేసిన వీడియో అనమాట. వాళ్ళు త్రీ ఇయర్స్ బ్యాకే వీడియో పోస్ట్ చేశారు, కానీ నాకు నా కంటికి కనిపించేసరికి టూ ఇయర్స్ టూ ఇయర్స్ అయింది. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా కట్ చేశాను. ఇది వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్స్ అండి. ఫ్రంట్ వచ్చేసి princess cut, back open drop అనమాట. కటింగ్ వీడియో మన ఛానల్లో స్టిచ్చింగ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. మనకి మిషన్ మీదకి వెళ్ళేసరికి ఎక్కడ కూడా ఒక ముడత కూడా కనిపించదు అనమాట, అంత బాగుంటుంది ఫినిషింగ్ అనేది. అయితే అన్నిటికీ సెట్ కాదండి, మెయిన్ వచ్చేసి మీరు పట్టు శారీస్కి మాత్రం అంటించకండి. పట్టు శారీస్కి అంటించామంటే మరకలు అనేవి కనిపిస్తాయి. కొన్ని వాటికి మాత్రమే మనం గమ్ముతో జాయిన్ చేసుకోవాలి. పేపర్ స్టిఫ్ అంటారు చూసారా, అలాంటి క్లాత్లు కూడా పనిచేయవండి. అంటించుకున్న తర్వాత మనం మిషన్ మీదకి వెళ్ళేసరికి మొత్తం కూడా విడిపోతుంది అనమాట, ఊడిపోతుంది. సో మెయిన్ వచ్చేసి జారిపోయే క్లాత్లకైతేనే బెస్ట్.
ఇక్కడ మొత్తం కూడా వీళ్ళకి నెక్కి హ్యాండ్స్కి పైపింగ్ వేయమన్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పైపింగ్ క్లాత్ కూడా కాస్ట్ పెరిగిపోయింది. కానీ కొంతమంది ఇవ్వరండి పైపింగ్ అనేది, వేరే వాళ్ళు ఫ్రీగా వేస్తారు కదా నువ్వు ఎందుకు మనీ తీసుకుంటున్నావు అంటున్నారు. ఆ రోజులైతే వెళ్ళిపోయాయండి ఫ్రీగా తీసుకునే రోజులైతే. ప్రజెంట్ కూడా ప్రతీది కూడా చాలా కాస్ట్ అనేది పెరిగిపోయింది. నేను తీసుకున్న క్లాత్ వచ్చేసి మంచి బెస్ట్ క్వాలిటీ అనమాట. సిల్వర్ కలర్ ఉంటుంది. అంటే అవి బ్లౌజెస్ స్టిచ్ చేయడానికి కూడా వాడతారు. స్టిఫ్గా ఉంటుంది, ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. అది మోస్ట్లీ మనకి మంచి శారీస్ మీదకి వాడతారు. డైలీ వేర్ శారీస్ మీదకైతే పాలిస్టర్ క్లాత్లు వాడినా కూడా సరిపోతుంది. కానీ నేనైతే పాలిస్టర్ క్లాత్లు అనేవి డైలీ వేర్కి వాడతాను. మామూలు మనకి స్టిఫ్గా ఉన్న క్లాత్లు మాత్రమే, అదే మంచి కలర్ క్లాత్లు మాత్రమే, గోల్డ్ సిల్వర్ మాత్రమే నేను డైలీ వేర్ శారీస్ కాకుండా పార్టీ వేర్ శారీస్కి వాడతానమాట. నేనైతే ట్వంటీ రూపీస్ చెప్తున్నానండి ఎక్స్ట్రా పైపింగ్ కోసం, కానీ వాళ్ళు ఇవ్వట్లేదు అనమాట. వేరే వాళ్ళు వేస్తున్నారు నువ్వు ఎందుకు వేయట్లేదని. సో వాళ్ళు కూడా వేయకపోవచ్చు, కానీ మన దగ్గర అలా చెప్తారనమాట. పైపింగ్ క్లాత్ వన్ మీటర్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్, మంచి క్వాలిటీ. అందులో క్వాలిటీస్ ఉంటాయి కానీ ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అనమాట. ఫస్ట్ క్లాస్ క్వాలిటీ మాత్రం కాస్ట్ ఎక్కువే ఉంటుందండి. మీరు కాస్ట్ని చూసుకుని మీరు కంపేర్ చేసుకోకూడదు మా ఇంటి దగ్గర తక్కువ అని. మేబీ అవి క్వాలిటీ వేరే ఉండొచ్చు కదా, ఇది మాత్రం బెస్ట్ క్వాలిటీ అనమాట. చాలా బాగుంటుంది క్వాలిటీ అనేది. వేరే వేరే వాళ్ళు తెచ్చుకున్నారు, అది క్వాలిటీ బాగాలేదు. చెప్పాను ఇది ఇలాగ ఉండదు, మంచి క్వాలిటీ ఉంటే మీకు చూడగానే లుక్ అనేది కూడా రాయల్గా ఉంటుంది. చూడండి నా దగ్గర ఉన్న క్లాత్ ఇది, మీరు మాత్రం ఇది తెచ్చారంటే ఏం పర్లేదులే కుట్టేసి అన్నారు. తీరా మొత్తం కుట్టిన తర్వాత షైనింగ్ లేదు, అందం లేదు, ఏమీ లేదండి. తర్వాత వాళ్ళే బాధపడ్డారనమాట, అనవసరంగా తెచ్చాను. అది దానికి థర్టీ రూపీస్ తీసుకున్నారంట. నా దగ్గర మంచి క్వాలిటీయే ట్వంటీ రూపీస్కి వస్తుంది, అంత లో క్వాలిటీ ఎందుకు థర్టీ రూపీస్ తీసుకున్నారంటే పావు మీటర్ కన్నా తక్కువ ఇవ్వనన్నారన్న అని చెప్పారనమాట. అంతేనండి, పావు మీటర్ కన్నా తక్కువ ఇవ్వరు బయట అయితే. మేము వన్ మీటర్ తెచ్చుకుంటాం కదా, అందుకని ట్వంటీ ట్వంటీ రూపీస్ అలాగా అందరికీ వేస్తామన్నమాట. అందుకని మాకు కూడా లాస్ రాదు, మీకు కూడా లాస్ అనేది ఉండదు, లాభమే ఉంటుంది. మాకు కూడా లాస్ ఉండదు. అందరికీ ట్వంటీ ట్వంటీ వేయగా కరెక్ట్గా అందరికీ వస్తుంది, ఒక పది మందికైనా వస్తుంది ఖచ్చితంగా. నడానికి చేతులకి నెక్కకి వేస్తే మాత్రం రాదు అంత పది మందికి. ఈ మధ్యన నడాన్ని కూడా వేయించుకుంటున్నారండి, అది మెయిన్ ప్రాబ్లం. సో ఇప్పుడైతే నేను ప్రిన్సెస్ కట్, ఇది నేను ఎప్పుడు చెప్తాను కదా మన మెథడ్లో ప్రిన్సెస్ కట్ అనేది నేను కట్ చేసేటప్పుడు కట్ చేయను, కుట్టేటప్పుడు కట్ చేస్తానని. ఇప్పుడు అదే మెథడ్ ఫాలో అవుతాను. ఇది పైపింగ్ క్లాత్, మంచి షైనింగ్ ఉంటుంది, బ్లౌజ్కి కూడా వాడతారు. నేనైతే హ్యాండ్కి ఒక వైపున స్ట్రైట్గా ఉన్నట్టు కట్ చేస్తాను అనమాట. ఒకటి పావు ఒకటిన్నర ఇంచు వరకు ఇలా స్ట్రైట్గా కట్ చేయడం వల్ల మనకి హ్యాండ్కి క్లాత్ అనేది సరిపోతుంది.
నెక్కి కాదు హ్యాండ్కి మాత్రమే, నడానికి కూడా స్ట్రేట్గానే కట్ చేస్తాను. ఇంకొక మూల క్రాస్గా కట్ చేస్తాను. ఒక సైడు స్ట్రేట్గా కట్ చేస్తాను, ఇంకో సైడు క్రాస్గా కట్ చేస్తాను. ఇలా క్రాస్గా కట్ చేయ చేసేది నెక్కి వాడతానమాట. మళ్ళీ స్ట్రేట్గా వాడకూడదు, స్ట్రేట్ క్లాత్ అనేది నెక్కి వాడకూడదు. మీరు హ్యాండ్ కూడా వా వాడుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ కానీ అంతగా స్ట్రేట్గా కట్ చేయాల్సిన అవసరం లేదనమాట. నేను ఇలాగా సేవ్ చేస్తాను. తర్వాత వచ్చేసి ఈ క్లాత్ ఉంది కదా, ఇదంతా కూడా మొత్తం మనం ఫోల్డ్ చేసేయాలి. ఇంకా అంతలోపు మా చిన్నోడు వచ్చాడండి, బాత్రూమ్ వస్తుందంట. ఇంకా ఏదొకటి ప్రతిదీ కూడా నాకు డిస్టర్బెన్స్గానే ఉంటుంది, కానీ నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తాను. అందుకనే మన వాళ్ళకి చెప్తూ ఉంటాను అనమాట, ఎప్పుడైనా సరే మనం విసుగు లేకుండా మనకి ఇష్టంతో చేసుకోవాలి పని, అంటే మరీ ఎక్కువ పడి పడి కాకుండా ఉన్నంతలోనే. సో ఇప్పుడు ఈయన బాత్రూమ్కి వెళ్తాడు కదా, అంతలోపు నేను ఇదంతా సదిరేసుకుంటే పిలుస్తాడు, నేను మళ్ళీ క్లీన్ చేయాలి. అలా మధ్య మధ్య డిస్టర్బెన్స్ అవుతూ ఉన్నా కూడా నేను అలాగే నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ వెళ్తానండి. అందుకనే నేను ఇక్కడ దాకా వచ్చానమాట. చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు చిన్నప్పుడు, పిల్ల పిల్లలు చిన్నప్పుడు, ఎందుకు అంతలా ఫోను వీడియోస్ చూసి నేర్చుకుంటాం, ఎందుకు బయట నేర్చుకోవచ్చు కదా, కొన్ని రోజులు అయితే పిల్లలు పెద్దగా అవుతారు కదా, కొన్ని రోజులు అంటే ఒక three years four years time అనేది మళ్ళీ రాదు కదండి. నేను అంత ప్రెషర్ కూడా తీసుకోలేదు. పిల్లలు పడుకునే టైంలో ఒక్కొక్క వీడియో మాత్రమే చూసేదాన్ని. ఏ వీడియోస్ చూసేదానంటే కనిపించిన ప్రతి వీడియో. ఒక్క టైలరింగ్ వీడియో ఓపెన్ చేసామనుకోండి, దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ వెనక వెనకాలే వస్తాయి కదా. ఛానల్ని చూసుకుని సబ్స్క్రైబ్ చేసుకునేంత నాలెడ్జ్ కూడా లేదనమాట ఆ త్రీ ఇయర్స్ బ్యాక్ కనిపించిన ప్రతి వీడియో. అందుకని యూట్యూబ్ అనేది నాకు గురువు అండి. అందులో ఉన్న ఛానల్స్ కన్నా యూట్యూబే నాకు గురువు అనుకుంటానమాట. వాళ్ళకి ఒక లైక్ ఇచ్చేదాన్ని, బాగా నచ్చితే కామెంట్ చేసేదాన్ని, అక్కడ వరకు. ఇంకా అంతకంటే మనం ఏం చేయలేం కదా. సో అది అవే నేర్చుకున్నాను అనమాట. అలాగ కనిపించిన ప్రతి వీడియో చూసి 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 ఇక్కడ దాకా వచ్చాను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, నేనైనా ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వెనక్కి వెళ్తే నేను ఎలా స్టార్ట్ చేశాను, ఇక్కడ దాకా ఎలా వచ్చానని. ఇప్పటికీ వేరే వాళ్ళు అంటారనమాట, నువ్వు చాలా మంచి పని చేసావు, మంచి టైంలో నేర్చుకున్నావు, మేము మాత్రం పిల్లలతోటి అవదని చెప్పేసి పక్కన పాడేసాం, ఇప్పుడు నేర్చుకోవాలంటే ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. ఆటోమేటిక్గా పిల్లలు పెద్దగా అవగానే దానికి కావాల్సిన రెస్పాన్సిబిలిటీస్ వచ్చేస్తాయండి. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఒకలాగా, ఇంకొంచెం పెద్దగా అయితే ఇంకోలాగా రెస్పాన్సిబిలిటీస్ అనేవి పెరుగుతూ ఉంటాయన్నమాట. సో దాంతో దాది అది కాకుండా ఉన్న టైంలో మనం ఇవన్నీ నేర్చుకోవాలి. ఒకరుంటారు చిన్నప్పుడు, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు పక్కనే టైలర్ ఉండేవారంట, నేర్చుకోలేదంట. ఎందుకులే ఇప్పుడు అన్నారంట వాళ్ళ వాళ్ళు, అంటే వాళ్ళ హస్బెండ్, ఇప్పుడు ఎందుకు నేర్చుకుంటావు, పిల్లలు చిన్నగా ఉన్నారు కదా, పెద్దగా అయ్యాక నేర్చుకోవచ్చులే అని. ఆ టైలర్ వెళ్ళిపోయిందంట. ఇంకా ఈ ఈవిడికి కూడా బద్ధకం వచ్చేసి ఇంకా నేర్చుకోలేదంట. ఇంకా పిల్లలు పెద్దగా అవుతున్నారు, వాళ్ళకి ఇంకా అవిరిచి పెట్టడాలు ఇంకా అవే సరిపోతున్నాయి, ఫాల్ కుట్టడం ఒకటే నేర్చుకుందంట. ఇప్పుడు నన్ను చూసి చాలా బాధపడుతుందండి, మంచి టైంలో నేర్చుకున్నావు, ఇప్పుడు నువ్వు కిక్ అయిపోయావు, ఇంకా అన్ని పర్ఫెక్ట్గా అన్ని బ్లౌజులు కుట్టగలుగుతున్నావు ఒక త్రీ ఇయర్స్లోనే, కానీ నేను ఆ పని చేయలేకపోయాను, నువ్వే గ్రేట్ అని చెప్తుంది అనమాట. ఒక్కసారి టైం అనేది మన చేతిలో వెళ్ళిపోయిందంటే మళ్ళీ రాదండి. అలా అని చెప్పేసి పిల్లల్ని వదిలేసి చేయమంటలేదు, మీకున్న టైంలోనే ఉన్న ఎనిమిది గంటల టైంలో పిల్లల్ని చూసుకుంటూ మిగిలిన టైంలో ఒక్క వీడియో చూసుకున్నా సరిపోతుంది యూట్యూబ్లో మీకు నచ్చిన ఛానల్. కానీ నేను చెప్పేది ఏంటంటే యూట్యూబ్లో టైలరింగ్ నేర్చుకునేటప్పుడు బ్లౌజ్ కటింగ్ మాత్రం ఒకటే ఛానల్ ఫాలో అవ్వాలి. అన్ని ఛానల్ ఫాలో అయితే ఫిట్టింగ్ అనేది రాదనమాట. ఒక ఛానల్ ఒకటి, ఇంకొక ఛానల్ ఇంకొకటి చూస్తే రాదు. ఏదో ఒక ఛానల్ ఫాలో అవ్వండి. ఒక ఛానల్ ఫాలో అయ్యారు, అది నచ్చలేదు, మీకు కుదరలేదు, ఇంకొక ఛానల్ ట్రై చేయండి. ఆ ఛానల్ ఉన్న end to end cutting, stitching ఆ రెండు కూడా మీరు నేర్చుకోవాలన్నమాట. నేను చేసిన పొరపాటు ఏంటంటే ప్రతీదీ చూసేదన్నమాట. చూసి చూసి నాకు కన్ఫ్యూజ్ అయిపోయి, నన్ను నేను కన్ఫ్యూజ్ అయిపోయి నాకు వచ్చి రాదేమో ఇంకా అన్న స్టేజ్లోకి వెళ్ళిపోయాను. అలా కాకుండా ఏదో ఒక మెథడ్ ఫాలో అవ్వడం స్టార్ట్ చేశాను. అలా స్టార్ట్ చేసిన తర్వాత నేను కిక్ అయ్యాను అనమాట. అది మీకు నచ్చిన ఛానల్, ఈ ఛానల్ ఆ ఛానల్ అని కాదు, ఏ ఛానల్ అయినా సరే, వేరే వాళ్ళ ఛానల్ అయినా మన ఛానల్ అయినా ఇంకొక ఛానల్ అయినా పక్క వాళ్ళ ఛానల్ అయినా ఏదైనా సరే ఒక మెథడ్ కటింగ్ స్టిచ్చింగ్ నేర్చుకున్నారనుకోండి సూపర్గా వస్తుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. యూట్యూబ్లో టైలరింగ్ బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలంటే మాత్రం ఇదే మంచి టిప్ అనమాట. ఏదైనా ఛానల్ అయినా పర్లేదు, మీకు నచ్చిన ఛానల్లో కటింగ్ స్టిచ్చింగ్ చూడండి. రెండు రెండు చూసి ఆ మెథడ్లోనే కట్ చేసి కుట్టాలన్నమాట. వేరే వాళ్ళ ఛానల్ చూసినా కూడా ఇదే మెథడ్, కటింగ్ స్టిచ్చింగ్ వాళ్ళదే ప్రాసెస్ అవ్వండి, సగం సగం ప్రాసెస్ అవ్వకండి. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి.